10,116. సుమంత్ గారి పాట 11,000. 10,000 దాటిన సందర్భంగా అందరూ ఒకసారి గట్టిగా తప్పట్లు. మోహన్ గారి పాట. Sorry sorry.
Aunty వస్తాదంట. నేను చెప్పానా, తగ్గేదే లేదు ఆంటీ అని.
మిస్సెస్ యోగానంద్ గారు పాట అంటే 12,000. మళ్ళీ తప్పట్లు. శ్రీరామ్.
రోహిత్.
ఆశా గారి పాట 12,000. అంకుల్ మీరైనా పాడితే
హ్యాపీగా ఫీల్ అవుతాం.
అంకుల్ గారి పాట 13,000. Uncle confirmation. Okay, uncle గారి పాట 13,000. అంకుల్ ఒకసారి గట్టిగా తప్పట్లు.
ఏయ్, ఆడేందిరా?
సుధా, సుధా.
సుధా అంకుల్ గారి పాట, సుధా గారి పాట 13,000.
క్లాప్స్ కొట్టు, ప్రసాద్ వీరంట. ఓకే మా, నీకోసం.
డైలాగ్ అదే కదా.
సుధా గారి పాట, సుధా అంకుల్ గారి పాట 13,000 ఒకటోసారి. సుమంత్ గారి పాట 14,000.
క్లాప్స్ కొట్టుగా.
పాడకుండా చేసేస్తే ఇది ఫన్ అయిపోతుందండి సీరియస్గా. సుమంత్ గారి పాట 14,000. గిరీష్ గారి పాట 15,000. మాకు అదే కావాలి, కాకపోతే చేయట్లేదే. ఆంటీలు ఎంకరేజ్ చేయట్లేదు మమ్మల్ని. సుంకేసుల కాసింది గారి పాట, సుమంత్ గారి పాట, గిరీష్ గారి పాట 15,000. గిరీష్ గారి పాట, సుమంత్ గారి పాట 16,000. సుమంత్ గారి పాట 16,000. అంకుల్ చాలా ఇంట్రెస్టింగ్ గా గమనిస్తున్నారు. అంకుల్ ఏమన్నా ఇంకొక అంకుల్, అంకుల్, అంకుల్ నవ్వారా? సుధా అంకుల్ గారి పాట 17,000.
అంకుల్కి ఒకసారి గట్టిగా చప్పట్లు. సుధా అంకుల్ గారి పాట 17,000. సుధా అంకుల్ గారి పాట 17,000. సుధా అంకుల్ గారి పాట 17,000. సుమంత్ గారి పాట 18,000. అంటే మీరు ఎంకరేజ్ చేయట్లేదండి, మీరు ఎవరు వినపడట్లా. మైక్ డామినేట్ చేయాలి మీరు, సారీ స్పీకర్ డామినేట్ చేయాలి మీరు. మా తినలేదా మా మధ్యాహ్నం? మీ ఎవరు క్లాప్స్ కొట్టండి మా. సుమంత్ గారి పాట 18,000. సుమంత్ గారి పాట 18,000. అవి అన్న జాయిన్ అవుతారా లాస్ట్? సుమంత్ గారి పాట 18,000. అంకుల్ అంకుల్ వెళ్ళిపోయారు.
ఆడెవరో 18 అన్నారు చూడు.
నా సీనన్న గారి పాట. ఓకే. సుమంత్ గారి పాట 18,000. సుమంత్ గారి పాట 18,000. సుమంత్ గారి పాట 18,000. సుమంత్ గారి పాట 18,000.
ఒకటేసారి ఒకటేసారి.
సీనన్న గారి పాట 19,000. గట్టిగా చెప్పట్లు. సుమంత్ గారి పాట 20,000. సుమంత్ గారి పాట 20,000. సీనన్న గారి పాట 20,001 రూపాయి. వినపడట్లేదు. సుమంత్ గారి పాట 22,000. సీనన్న గారి పాట 22,001 రూపాయి. సుమంత్ గారి పాట 25,000. సీనన్న గారి పాట 26,001 రూపాయి. గిరీష్ గారి పాట 28,000.
30,001 రూపాయి.
సీనన్న గారి పాట 30,001 రూపాయి. సీనన్న గారికి గట్టిగా చప్పట్లు. 30,000 దాటిన సందర్భంగా ఇక్కడున్న ప్రతి ఒక్కరూ చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుచున్నాం. ఓకే, ఎక్కువ పాడి పాడి గొంతరిగిపోవడం వల్ల స్పీకర్ మారడం జరుగుతున్నది. మా సోదరుడైన మోహన్ అన్న గారిని మైక్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లు.
సీను వర్మ పాట 30,001 రూపాయి అంట బా. ఇంకెవరైనా పాడే వాళ్ళు ఉన్నారా?
ఎవరి వల్ల కాదా?
ఎవరి వల్ల కాదా? అవదా? అవదా?
31,000.
సరే వచ్చి లడ్డు ఎత్తుకెళ్ళండి,
31,000.
వచ్చి లడ్డు ఎత్తుకెళ్ళండి. 31,000 సుమంత్ అంట. 31,000 సుమంత్. మరొక్కసారి 31,000 సుమంత్. 31,001 రూపాయి సీను వర్మ. 31,001 రూపాయి సీను వర్మ. 32,000 సుమంత్. బా ఒక రూపాయి ఒక రూపాయి కాదు, కొంచెం 500 అట్లా పెంచుకోండి, కొంచెం బాగుంటుంది.
33,000.
ఎంత?
35 అంట.
33,001 రూపాయి సీను వర్మ రాజుగారు. నెక్స్ట్ 35,000 రూపాయలు లడ్డు ఎత్తుకోవాలి సీను వర్మ. రాజు నువ్వు మనిషి కనిపించలేదు కదా బా. రాజు పైకి లే, పైకి లే. సుమంత్ పార్టిసిపేట్. 35కి వెళ్ళిపోయింది. 37,000 రూపాయలు సుమంత్. సుమంత్ గారు 37,000 రూపాయలు పాడుతున్నారు. 37,000 రూపాయలు. ఎంతమంది ఉన్నారయ్యా? ఇంతమంది ఉన్నారు కదయ్యా. అది కాదు, ఇంతమంది ఉన్నారు వాళ్ళిద్దరేనా?
రోహిత్ గారి పాట 38,000.
రోహిత్ గారి పాట 38,000. రోహిత్ గారి పాట 38,000. మీ వల్ల అవుతుందా? ఏ గాయ్స్ తగ్గేదే లేదు. అబ్బా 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 అబ్బా, 40,001 రూపాయి సీను వర్మ. అబ్బా అబ్బా అబ్బా, జై బోలో గణేష్ మహారాజ్ కి. సీను వర్మ 41,000. ఏమి సుమంత్ సైలెంట్ అయిపోయినాడా?
ఆహా, సైలెంట్ అయిపోయినాడని నేను ఆలోచిస్తున్నా. సుమంత్ శ్రీనివాస్ వర్మ కన్ఫామా? 41,000 శ్రీను వర్మ, రేవరాజు శ్రీనివాస్ వర్మ ఒకటోసారి 41,000, రెండోసారి 41,000. అవ్వదు బా.
మైక్ తీసుకో.
మూడోసారి బా.
మైక్ తీసుకోండి. మళ్ళీ వాళ్ళ మాట మరిచి వెళ్ళే.
మాట మధ్యస్థం లేదని మా ఫ్రెండ్ పవన్ చెప్తున్నాడు. 41,000 రేవరాజు శ్రీనివాస్ వర్మ.
డబ్బులు అంతా వేస్ట్ అయిపోతాయి, దేవుడికి పెట్టరా.
రేవరాజు శ్రీనివాస్ వర్మ 41,000 అంట. మూడోసారి, మూడు సార్లు అయిపోయింది ఆంటీ, అయిపోయింది. మరొక్కసారి జై బోలో గణేష్ మహారాజ్ కి. 41,000 శ్రీనివాస్ వర్మ. శ్రీనివాస్ వర్మని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీనివాస్ వర్మని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి.
బాబెట్టి చూపించాను.
జై జై గణేష, జై కుర్తా గణేష, జై ములిమ్ము బుజ్జ మా గణేష్ రావాలి బా.
ఇంకో లడ్డు ఉందినా, ఇంకో లడ్డు ఉంది.
నెక్స్ట్ చిన్న లడ్డు.
ఇంకో పాట. సరే సరే సరే.